హాయ్, నమస్తే. నేను మీ Ganta Somanna, senior journalist. Telangana రాష్ట్రంలో మొదటి విడత పంచాయతీ ఎన్నికల యొక్క ఫలితాలు వెలువడ్డాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో దాదాపుగా మెజారిటీ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలుచుకున్నట్లుగా మనకు సమాచారం అంతా ఉంది. రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా బీజేపీ కూడా కొద్దో గొప్ప పంచాయతీ స్థానాలను గెలుచుకోవడం అనేది ఈ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా జరిగినటువంటి ఒక సీరియస్ పరిణామంగా చూడాలి. ఇక ఇతరులు, ఇండిపెండెంట్ అభ్యర్థులు, ఇతర చిన్న చితక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా చాలా వరకు సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ మొదటి విడత జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా అనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అధికార పార్టీ కాబట్టి జనరల్గానే ఆ రకమైనటువంటి ఒక పరిస్థితులు మనకు కనిపించవచ్చు. కానీ వాస్తవంగా స్థానిక ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలైతే అభ్యర్థుల యొక్క వ్యక్తిత్వాన్ని, గుణగణాలను బట్టే ఎక్కువ శాతం ఎన్నిక జరుగుతూ ఉంటుంది. పార్టీల కంటే కూడా అక్కడ అభ్యర్థుల యొక్క వ్యక్తిత్వం మీదనే ఆధారపడి ఉంటాయి స్థానిక సంస్థల ఎన్నికలు, ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్స్. కాబట్టి దీన్ని బేర్ చేసుకున్నా కానీ ఇప్పటి వరకు జరిగినటువంటి ఫలితాలను కాక మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే రాబోయేటటువంటి సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో జరిగేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తుందనేది మనకు తాజా ప్రకటనలను బట్టి, ఫలితాలను బట్టి అర్థమవుతా ఉంది. పార్టీలు ఏదైనా, అభ్యర్థులు ఎవరైనా, ఓటర్లు మాత్రం చాలా జాగరూకతతో ఆలోచించి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఓటేసిన తర్వాత 5 ఏళ్ళు బాధపడే కంటే ఓటు వేయకముందే ఒకసారి జాగ్రత్తగా ఆలోచించి ఓటేస్తే మంచిది. అభ్యర్థులు పార్టీ ఏంటి, కులం ఏంటి, మతం ఏంటి, ఎంత డబ్బులు ఇస్తాడు, ఎంతమంది పోస్తాడు, చికెన్ ఇస్తాడా, మటన్ ఇస్తాడా అనే దానికంటే కూడా 5 ఏళ్ల పాటు మన గ్రామానికి ఏ విధమైనటువంటి అభివృద్ధి చేస్తాడు, గతంలో అతను చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి, ప్రజల కోసం అతను స్పందించేటటువంటి గుణం ఉన్నదా లేదా, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఆలోచించి ఓటు వేయండి. ఓటు వేసిన తర్వాత బాధపడటం కంటే వేయకముందే ఆలోచించడం ఉత్తమం కదా. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రెండో విడత, మూడో విడత పంచాయతీ ఎన్నికల్లో ఓటేసేటటువంటి ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి, ఖచ్చితంగా మీరు వేసేటటువంటి ఓటు మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది, మీ గ్రామం యొక్క అభివృద్ధిని నిర్ణయిస్తుంది, మీ గ్రామం యొక్క సంక్షేమాన్ని నిర్ణయిస్తుంది. మీ గ్రామంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం అనేది సర్పంచ్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఆ సర్పంచ్ని ఎన్నుకునేటటువంటి విషయంలో జాగ్రత్త పడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.